కంది పచ్చడి ఎట్లా చేయాలో చూసారు కదా, దానికి మంచి కాంబినేషన్ వంకాయ పచ్చిపులుసు. ఇప్పుడు ఆ వంకాయ పచ్చిపులుసు ఎట్లా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తా. వంకాయ పచ్చిపులుసు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు. దీన్ని పచ్చడి వంకాయ అంటారు, బజ్జీ వంకాయ అని కూడా పిలుస్తారు. ఇగో చూడండి, ఒక వంకాయ, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, కొంచెం బెల్లం, ఉప్పు, పసుపు, తరిగిన పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు. ఇవి కాకుండా మనకి తిరగమూత గింజలు. వంకాయ మన శరీరానికి చాలా మంచిది, ఎందుకంటే దీనిలో ఫైబరు, మినరల్స్, విటమిన్స్ ఎన్నో ఉన్నాయి. ఇది గుండె ఆరోగ్యానికి, డైజెషన్కి, బౌల్ మూమెంట్కి చాలా ఉపయోగపడుతుంది. దేన్నైనా అతిగా తీసుకుంటే అనారోగ్యమే, సమంగా తీసుకుంటే ఇవన్నీ కూడా మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. చింతపండు, దీనిలో మనందరికీ తెలుసు, చింతపండులో మన శరీరానికి కావాల్సినటువంటి కాల్షియం దొరుకుతుంది. అలాగే బెల్లం, ఇది కూడా మన శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీనిలో ఐరన్, కాల్షియం రెండు ఉంటాయి. పసుపు, ఇది యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది, మన అందరికీ తెలిసిన విషయం. ఉల్లిపాయ, ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇది శరీరంలో బీపీని, షుగర్ని నియంత్రిస్తూ ఉంటుంది. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాకుండా నోటి ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిది. ఇంకా కరివేపాకు, దీనిలో రాగి, ఖనిజాలు, కాల్షియం అన్నీ ఉన్నాయి. ఇది కూడా మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ముందు శుభ్రంగా కడిగి ఉంచుకున్న వంకాయకి కొంచెం ఈ విధంగా ఒక చుక్క నూనె వేసి ఇలా పూర్తిగా రాయండి. ఇలా రాసి దీన్ని స్టవ్ మీద కాల్చడానికి పెట్టాలి. ఇలా రాయడం వల్ల మనం తొక్కు తీసేటప్పుడు సులభంగా అది ఊడొచ్చేస్తుంది. అందుకని కొంచెం నూనె రాయండి దానికి. వంకాయ కాలే లోపల ఇక్కడ మనం చింతపండు నానబెట్టుకుందాం. ఈ చింతపండు వేసుకోవడం ఎవరి రుచిని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. పులుపు తినేవాళ్ళు కొంచెం కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ చింతపండు పెట్టండి. దీనికి నేను ఇంత చింతపండు వేసి నానబెడుతున్నాను. అవసరానికి సరిపడా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. వంకాయ పూర్తిగా కాలిపోయింది. ఇట్లా అంటే మెత్తగా అయిపోతే కాలినట్టు. ఈ కాలిన వంకాయ మీద కొంచెం ఈ విధంగా నీళ్ళు పోయండి, ఎందుకంటే ఆ వేడి మీద మనం దాన్ని తొక్క తీయడం చాలా కష్టం అవుతుంది. వంకాయ చల్లారిపోయింది, మనకి తొక్క తీయడానికి చాలా తేలిగ్గా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా తొక్కంతా తీసేసాక ఈ తొడుం భాగాన్ని తీసేయండి. ఇప్పుడు దీన్ని ఇలా మెత్తగా చేసేసుకోండి. ఇలా వంకాయని మెత్తగా చేసేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బుర్లి ముకుడు పెట్టుకుని దానిలో కొంచెం నూనె వేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు వేగేందుకు ఇది సరిపోతుంది. నూనె బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు దీనిలో కొంచెం మెంతులు. మెంతులు టేస్ట్ మేకరే కాకుండా ఇది ఆరోగ్యానికి, శరీరానికి చాలా చలవ చేస్తుంది. ఎక్కడైనా సరే చింతపండు కాంబినేషన్ ఉన్న దానిలో ప్రతి దానిలో కూడా మనం మెంతులు వాడుకోవచ్చు. తర్వాత ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం శనగపప్పు. బాగా వేగాయి కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే రెండు రెండు మిరపకాయలు, కొంచెం ఇంగువ. మూత వేగింది కదా, ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా దీనిలో వేసేయాలి. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా ఉల్లిపాయల్లో ఉప్పు వేయటం వల్ల మనకి ఉల్లిపాయలు మాడకుండా చక్కగా వేగుతాయి. ఉల్లిపాయలు మూడొంతులు వేగిపోయాయి. ఇది పూర్తిగా వేగకుండా కొంచెం ఇలాగే వదిలేయండి, చాలా బాగుంటుంది ఇవన్నీ కలిసాక. ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఇందాక మనం తీసి పెట్టుకున్న వంకాయ గుజ్జు దాన్ని కూడా దీనిలో ఇలా వేసేయండి. ఇప్పుడు దీనిలో పసుపు వేయండి కొంచెం. తర్వాత ఒక స్పూన్ బెల్లం, నేనైతే కొంచెం వేస్తున్నాను, మీ రుచిని బట్టి మీరు వేసుకోండి. ఇలా అన్నీ కలిసేలాగా తిప్పండి. ఇప్పుడు దీని మీద మనం ఇందాక చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని ఉంచుకున్నాం కదా, ఆ రసాన్ని దీని మీద ఇలా పోయండి. ఇప్పుడు మనకి ఎంత పలుచగా కావాలో అన్ని నీళ్లు దీనిలో పోసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఉండాలి, మరీ పలుచగా ఉన్నా బాగుండదు, అలానే మరీ చిక్కగా ఉన్నా కూడా బాగుండదు. ఇలా ఉండాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది తినడానికి రెడీ అయిపోయినట్టే. ఇదిగో కంది పచ్చడి, పచ్చిపులుసు రెడీ అయిపోయాయి. వీటి కాంబినేషన్ అన్నంలోకి అద్భుతంగా ఉంటుంది, ప్రయత్నించి చూడండి. మరో పాత రుచితో మళ్ళీ కలుద్దాం. బాయ్.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.